ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గుండె జల్లు మనిపించే విషయం బిడ్డ. ఈ వ్యక్తి నీ జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తున్నాడు. నీ పరిస్థితి చూస్తే నాకే వణుకు పుడుతుందమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, గుర్తుంచుకో తల్లి, నువ్వు ఏ పని చేసినా సరే జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నీ జీవితంలో చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం బాగుపడితే చూడని వాళ్ళు చాలామంది ఉంటారు బిడ్డ. ఎల్లప్పుడూ కూడా ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. జీవితంలో నువ్వు సంతోషంగా ఉన్న సమయంలో అయినా సరే, అలాగే దుఃఖంతో నీ మనసు నిండిపోయిన సమయంలో అయినా సరే తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక పచ్చి నిజం, ఈ క్షణం ఎప్పటికీ శాశ్వతం కాదు బిడ్డ. దైవాన్ని చూసి నువ్వు ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని గురించి మాత్రమే జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నువ్వు ఏ పని చేస్తావో ఆ పని ఫలితం కర్మ అనే రూపంలో తప్పకుండా వచ్చి నిన్ను చేరుకుంటుంది. ఆ దైవం నిన్ను గమనించిన కర్మ మాత్రం క్షమించదు బిడ్డ. ఇది అక్షర సత్యం. నీ జీవనం సంతోషంగా సుఖంగా సాగిపోయే మార్గాన్ని తెలుసుకో. జీవితంలో కోరికలు, ఆశలు ఎంత తక్కువగా ఉంటే అంత సుఖంగా సంతృప్తిగా గడిచిపోతుందమ్మా. ప్రయాణంలో ఎంత తక్కువ ఉంటే అంటే ప్రయాణంలో సామాన్లు ఎంత తక్కువగా ఉంటే ప్రయాణం అంత ప్రశాంతంగా హాయిగా గడిచిపోతుంది కాదంటావా తల్లి? మనిషికి స్వచ్ఛమైన ప్రేమ లభించడం భగవంతుడు వరం. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించేవారు నువ్వు ఎలా ఉన్నా సరే సర్దుకుపోతారు. నువ్వంటే ఇష్టం లేనివారు నువ్వు ఎంత సర్దుకుపోతున్నా నిన్ను మరింత దూరం పెడతారు. నిజంగా మనిషి అదృష్టం నిజమైన మనిషి దొరకడంలోనే తెలుస్తుంది తల్లి. జీవితంలో కొన్ని సమయంలో నువ్వు ఒంటరిగా నడవాల్సి రావచ్చు. అది చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ ఒంటరితనం నీకు నీ మనసుకు విలువ అంటే కొంచెం కష్టం అనిపించినా సరే నీకు చదువు విలువ, డబ్బు విలువ అన్నిటినీ కూడా, జీవితం విలువ కూడా నేర్పిస్తుంది.
ఎవరికైనా సరే జీవితంలో ఇది తప్పకపోవచ్చమ్మా. కాబట్టి కన్నీరు తుడుచుకో. నువ్వు అనుకున్న శుభవార్త వినాలని ఈరోజు వింటావు. నిన్ను ఎప్పుడూ కూడా నీ సాయి తండ్రి కష్టపెట్టడు. నీకు కావాల్సింది, నువ్వు అడిగింది తప్పకుండా నీ దగ్గరికి చేరుతూనే ఉంటుంది తల్లి. ఈ వ్యక్తి నీ దగ్గర మంచి మాటలు మాట్లాడి, నీతో స్నేహం చేసి, నీకు కళ్ళబుల్లి కబుర్లు చెప్పి, నువ్వు అంటే అంత సర్వం కూడా తనే అనిపించేలా చేసి, నిన్ను వెనక నుంచి కుట్రలు కుతంత్రాలు పన్నుతూ నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు బిడ్డ. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. ఎవరు నీ ముందు తీయగా మాట్లాడితే వారే మంచివారని పొంగిపోవద్దు. ఎవరైనా సరే నువ్వేదైనా సరే తప్పు పని చేసినప్పుడు నిన్ను విమర్శించేవారు చెడ్డవారనేసి ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు బిడ్డ. నేను ఏం తప్పు చేస్తున్నానో, వారు నన్ను ఎందుకు విమర్శిస్తున్నారో, నాలో తప్పు ఉందా లేదని ఒక్కసారి ఆలోచించుకో. పొగిడేవారు నీ ముందు పొగిడేటప్పుడు వీరు ఎందుకు పొగుడుతున్నారో, వీరికి నా వల్ల ఏమైనా అవసరం ఉందా లేదా, వీరు నాకు మంచి చేయాలని పొగుడుతున్నారా చెడు చేయాలని పొగుడుతున్నారని అన్నిటినీ కూడా మంచి చెడులు బేరీజు వేసుకుని కాస్త గమనించి బిడ్డ. అలా చేస్తే నీకు ఎప్పటికీ కూడా నీ జీవితం సంతోషంగా ఉంటుంది. ధైర్యంతో నమ్మకంతో ఉండు. ఎంత కష్టమైనా సరే నేను అన్నీ కూడా సమకూర్చి వెళ్తాను తల్లి. కొన్ని విషయాలు అనుభవంలోకి వచ్చినప్పుడే అర్థమవుతాయి. అప్పటి వరకు నీకు ఎవరు ఏమి చెప్పినా సరే అర్థం కాదు. కొన్నిసార్లు మంచి చెప్పినా వారు మనకు శత్రువులాగే కనపడతారు. ఇది బాగా గుర్తుంచుకో బిడ్డ. అనుభవం అనేది వయసుతో పాటు హృదయానికి తగిలిన గాయం వల్లే నిజమైన జీవిత అనుభవం వస్తుంది. ఈ రోజు నిర్ణయం నీదే. నిన్ను బాధించే ఆ బంధం మరొకసారి ఆలోచించుకో బిడ్డ. నీకు నీ జీవితంపై పూర్తి స్వేచ్ఛ ఉంది. నువ్వు ఏమి చెయ్యాలనుకుంటున్నావో అదే చెయ్యు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోమా, మంచైనా చెడైనా ఫలితం జీవితకాలం అనుభవించాల్సి ఉంది. నువ్వు ఏది కోరుకుంటావో అది తప్పకుండా నేను చేసి పెడతాను. నీ మనసులో బలంగా కోరుకో. ఎప్పుడు కూడా అంటే అబద్ధం వినడానికి వినసొంపుగా ఉంటుంది, చూడటానికి అందంగా ఉంటుంది, నమ్మడానికి కూడా నచ్చుతుంది. ఎందుకంటే దానికి రూపాన్ని నువ్వే ఇస్తావు కాబట్టి. నిజం కఠినంగా ఉంటుంది, నమ్మడానికి కష్టంగా ఉంటుంది, వినడానికి కూడా కఠినంగా ఉంటుంది. దాని రూపంలో అసహ్యం ఉంటుంది. కోటిసార్లు చెప్పినా అబద్ధం నిజం కాదని తెలుసుకో బిడ్డా. నువ్వంటే ఇష్టం ఉన్నవారు నీ కోపం వెనక బాధను, హృదయంలో ఆవేదనను అర్థం చేసుకుంటారు. నువ్వంటే మనసులో ఇష్టం లేనివారు ప్రతి చిన్న మాటని పన్ను కూడా తప్పుగా చూపిస్తూ వదిలించుకునేందుకు ప్రయత్నిస్తారు. ఎందుకంటే నీకు ఆ వ్యక్తి నచ్చడు. అందుకే నీ మీద అపోహలు, లేనిపోని మాటలు చెప్పి నిన్ను ఎలా అయినా సరే మార్చాలని చూస్తారు. నువ్వు అవేమీ కూడా పట్టించుకోకూడదు. అవన్నీ పట్టించుకుంటే నిజంగా వాళ్ళకి లొంగిపోతాము. అందుకే మనం ధైర్యంగా ఉంటే మనం ముందుకు సాగిపోవాలి. బంధం అంటే ఎలా ఉన్నా సరే సర్దుకుపోవాలి. అంతేకాని కష్టకాలంలో ఆదుకుంటారో లేదో, అవసరంలో అండగా ఉంటారో లేదని లెక్కలు వేస్తే జీవితంలో ఏ బంధం కూడా నిలబడదు. ఎందుకంటే అన్నీ ఉన్నప్పుడు హక్కును చేర్చుకోవడం, ఏమీ లేనప్పుడు వదిలేయడం అలా ఎప్పుడు కూడా చేయకూడదు తల్లి.
ఇది అందుకే బంధానికి ఏ విషయం కూడా ముడిపెట్టకూడదని గుర్తుపెట్టుకో. అన్నిసార్లు మనం అనుకున్నవి జరగవు కదా బిడ్డ, కొన్నిసార్లు మాత్రమే అనుకూలంగా జరుగుతాయి. నీపై నాకు ఎంత ప్రేమ ఉందో తెలుసా బాబా? నువ్వే నన్ను, నా పిల్లల్ని, నా భర్తని, నా భార్యని నువ్వే చూసుకోవాలి బాబా అని ప్రేమతో పిలిస్తే, అంత ప్రేమగా పిలిస్తే నేను ఎందుకు రాను చెప్పు? ఎందుకు బిడ్డ కంగారు పడతావు? ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను కదా, ధైర్యంగా ఉండు. నిన్ను ఎవరైతే మోసం చేయాలని చూస్తున్నారో వారికి నీ నుంచి దూరంగా పంపించే బాధ్యత కూడా నాదే. కానీ నువ్వు మాత్రం చాలా అలర్ట్గా ఉండాలమ్మా, అంటే జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అందరినీ గుడ్డుగా నమ్మేయద్దు, జాగ్రత్తగా ఉండు. నీకు రక్షణగా నేను ఎల్లప్పుడూ కూడా ఉంటాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.